Thandel చిత్రం ఫిబ్రవరి 7న రాబోతోంది. ఇప్పటికే టీం ప్రమోషన్ స్టార్ట్ చేసింది. Allu Aravind కూడా సినిమాను చూసి డిస్టింక్షన్ అని మార్కులు వేశాడట. బన్నీవాస్ ఈ మేరకు వేసిన ట్వీట్ Viral అయింది. మరోసారి Sai Pallavi Naga chaitanya జోడీని చూసి ఆడియన్స్ మెస్మరైజ్ కానున్నారనిపిస్తోంది. ఇక Thandel ట్రైలర్ను మంగళవారం నాడు Release చేయబోతున్నారు. ఈలోపు చిన్నగా ఓ గ్లింప్స్ని వదిలారు. ప్రిల్యూడ్ అంటూ వదిలిన ఈ వీడియోలో Thandel అంటే మీనింగ్ ఏంటో తెలుసుకోవాలనే కుతూహలాన్ని పెంచేశారు. ఇక Thandel Movie కోసం Sai Pallavi డబ్బింగ్ చెప్పేందుకు చాలానే ఇబ్బంది పడ్డట్టుగా కనిపిస్తోంది. Sai Pallavi కి ఒంట్లో బాగా లేకపోయినా కూడా డబ్బింగ్ చెప్పిందట. జ్వరం, దగ్గు, జలుబుతో ఉన్నా కూడా 10 రోజుల పాటు డబ్బింగ్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు టీం వదిలిన ఓ వీడియో అందరినీ ఆకట్టుకుంటుంది. అందులో Chandoo Mondeti, Sai Pallavi Funny సంభాషణ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ డబ్బింగ్కు సంబంధించిన స్నీక్ పీక్ ఇప్పుడు Viral అవుతోంది. ఇందులో Sai Pallavi, Chandoo Mondeti Funny సంభాషణ అందరినీ నవ్విస్తోంది. Sai Pallavi ని కావాలని టీం ఆట పట్టించినట్టుగా కనిపిస్తోంది. Sai Pallavi డబ్బింగ్ను టీం అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉంది. ప్రస్తుతం Thandel ప్రమోషన్స్లో టీం తలమునకలై ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే దేవి శ్రీప్రసాద్ తన వంతుగా 100% న్యాయం చేశాడు. బుజ్జి తల్లి, హైలెసా అంటూ పాటలతో కుర్రాళ్లకు ఈ Thandel సినిమాను ఎక్కించేశాడు. ఇక భారీ ఓపెనింగ్స్ రావడం మాత్రం ఖాయమనిపిస్తోంది. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం Naga chaitanya కెరీర్ హయ్యెస్ట్గా ఈ మూవీ నిలవడమే కాకుండా ఫస్ట్ 100 కోట్ల బొమ్మగా రికార్డులు క్రియేట్ చేసేలా ఉంది. Chandoo Mondeti ఈ మూవీతో మళ్ళీ హిట్ కొడతాడా లేదా అన్నది ఇంకో వారంలో తేలనుంది.